హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు మన మాటలు చెల్లేలా ఉంటాయి. కొన్నిసార్లు వేరే వాళ్లతో మనం సర్దుకుపోవాల్సి వస్తుంది. అన్నింటినీ అర్థం చేసుకున్నప్పుడే ఉమ్మడి కుటుంబాలు బలంగా ఉంటాయి. ముళ్ళు ఉన్న దారిలో పువ్వులు వేసి ఆహ్వానించినంత మాత్రాన ఆనందంగా రాలేరు. ఆ దారిలో అడుగు వేసే ముందు కళ్లకు కనిపించే పువ్వుల కన్నా ఆ ముళ్ళే హెచ్చరిస్తుంటాయి. అటువంటప్పుడు ఎవరూ ధైర్యంగా అడుగు వేయలేరు. కొన్నిసార్లు అయిన వారి కోసం మన అభిప్రాయాలు కూడా పక్కన పెట్టాలి. కానీ అయిన వారితో ఆనందంగా గడపాలని ఉన్నా అయిన వాళ్ళని ఒకరు అనుకున్నంత మాత్రాన సరిపోదు, అవతలి వాళ్ళు కూడా అనుకోవాలి. ఇరు వర్గాల వారు అనుకుంటేనే సమస్య సామరసంగా తీరుతుంది. కంటికి రెప్ప ఎంత రక్షణగా ఉన్నా కంటిలో నలుసు ఉంటే నిశ్చింతగా నిద్ర ఎలా వస్తుంది మిత్రమా? దేనికైనా భయపడిపోయామా అనుకునే దానికన్నా ముందు జాగ్రత్తగా ఉండడం మంచిది. అభిమానం కురిపించే మనుషుల దగ్గరికి ఎంత ఆనందంగా వెళతామో, ఆంక్షలు విధించే మనుషుల దగ్గరికి మనమెంత దూరంగా ఉంటే అంత మంచిది. అయిన వాళ్ళంటే ఆనందంగా గడపడానికి రావాలే గాని అధికారం ముందు తలవంచుకుని నిలబడటానికి కాదు. తలవంచుకునే పరిస్థితి వస్తుందని తెలిసి కూడా అటువంటి చోటికి పోవడంలో అర్థమే లేదు మిత్రమా. జాగ్రత్త. విన్నారుగా? ఈ వీడియోని షేర్ చేసి హైప్ చేయండి. Thank you, thank you very much.